ఆదర్శ కమ్యూనిస్టు భారత కమ్యూనిస్ట్ పార్టీ అగ్రిగారులో ఒకరైన కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారి నూట పన్నెండవ జయంతి ఉత్సవం ఇప్పటికే దేశవ్యాప్తంగా జరుగుతుంది ఈ కాకినాడ పార్టీ జిల్లా పార్టీ అతను కూడా ఈరోజు ఘనంగా జరిగింది ప్రధానంగా చండ్ర రాజేశ్వరరావు గారు పెద్ద రైతు రైతు కుటుంబంలో పుట్టిన తన జీవితాంతం పేద బడుగు బలహీన వర్గాల కోసం పనిచేశారు అలాగే తెలంగాణ సాయిపడం చేసి లక్షలాది ఎకరాల భూమి పేదలకు పంచారు దేశవ్యాప్తంగా కూడా విద్యార్థి యువజన కార్మిక రంగాలని నిర్మాణం చేయడంలో కీలక పాత్ర కామె చంద్రరాజేశ్వర గారి అనేది మనం ఎవరికి మనవలేదు అంతేకాకుండా తన జీవితాంతం కూడా మత సామరస్యం కావాలని లౌకిక ప్రదర్శన ఉండాలని మతం మతం రచించాలని పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కూడా అనేక ఉద్యమాలు నిర్వహించారు కానీ నేడు మోడీ సాగిస్తున్న ఈ మొత్తం మాట ప్రమాదాన్ని కూడా ముందే కనిపెట్టారు విషయం మనం తెలుసుకోవాలి అందుకనే ఆయనకు అర్పిస్తూ ఈ దేశంలో లౌకిక ప్రజాస్వామ్యాన్ని కాపాడతామని శ్వాస విజయాన్ని లక్ష్యంగా పనిచేస్తామని ఈ రోజు ఆయన జయంతి సందర్భంగా నివర్పిస్తున్నాం రాబోయే రోజుల్లో పార్టీ నిర్మాణం మరింత బలోపేతం చేసి పేదవర్గాలకు అండగా ఉండే విధంగా సిపిఐ పనిచేస్తుందని తెలియజేస్తున్నాను ఆధ్రయన మేమంతా ఒకటే ప్రతినిధ్య తీసుకున్నాం ఈ దేశం ఉన్నటువంటి శ్రామిక జనం శ్రేయస్సు కోసం పనిచేసినటువంటి జంట రాజేశ్వరరావు గారు మరి ఈ దేశంలో మతోన్మాదానికి కుల వ్యవస్థకి వ్యతిరేకంగా తన జీవితాంతం పోరాటం చేశారు ఇవాళ దేశంలో పరిస్థితి చూస్తే సమాజం మొత్తం కులం కులాలుగా మతాలుగా విడిపోయినటువంటి పరిస్థితుల్లో చంద్రరాగేశ్వరరావు గారు లాంటి వ్యక్తుల జీవితాన్ని మళ్ళీ సమాజం అధ్యయనం చేయాలి ఈ దేశంలో కులం మతం అనే భేదాలు లేకుండా సమాజం అంతా ఏకతాటిగా నిలబడాలి ఈరోజే మనం చూసాము మరి వేడ దేశంలో ఉన్నటువంటి మరి బిలియనీర్లు బిలియనీర్ల జాబితా విపరీతంగా పెరుగుతుంది వాళ్ళ ఆస్తులు విపరీతంగా పెరుగుతున్నాయి అదే స్థాయి అదే స్థాయిలో పేదవాళ్ళ యొక్క జీవితాలు మరింత పేదరికంలో దిగజారి పడతా ఉన్నాయి మరి ఇది గుర్తించినటువంటి పేద కార్మిక అణగారిన వర్గాలు కుల మతాలకు అతీతంగా తమకు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయానికి వ్యతిరేకంగా కలిసికట్టుగా పోరాటం చేయడం ద్వారా మాత్రమే రాజేశ్వరరావు గారి తలలు కన్నటువంటి భారతదేశం సుసాధ్యం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా చేద్దాం